ప్రభాస్ మరియు నందమూరి బాలకృష్ణ వీళ్ళిద్దరికీ ఒక పోలిక ఉంది. ఏమిటి అంటే, డైరెక్టర్ని నమ్మారు అంటే వాళ్ళ చేతిలో వీళ్ళ ప్రాణాలు పెట్టేస్తారు, వీళ్ళ లైఫ్ పెట్టేస్తారు, వీళ్ళ కొన్ని సంవత్సరాల కెరియర్ పెట్టేస్తారు, మొత్తానికి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఉదాహరణకి ఈ బాలకృష్ణ విషయంలో ఒక అభిమానినైన నాకే చాలా సందర్భాల్లో బాధ కలిగింది. ఎవరెవరో గొట్టంగాళ్ళకందరికీ ఛాన్స్ ఇవ్వడం, ఆ సినిమాలు డిజాస్టర్ కావడం, కనీసం ఆ సినిమాలో కథ ఏమిటి, లేకపోతే ఏంది, అసలు వాంతికొచ్చేలాగా కొన్ని కథలు ఉన్నాయి. ఉదాహరణకి లయన్ అనే ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఏంది, నందమూరి బాలకృష్ణ నీ పేరేమిటి, గాడ్సే. బాలకృష్ణ ఏంటి, గాడ్సే క్యారెక్టర్ ఏమిట్రా బాబు అని తల ఇలా పట్టుకున్నాం. ఆ సినిమా స్టార్టింగ్లోనే ఒక అభిమానినైన నేనే, బాలకృష్ణ ఏంది, గాడ్సే పేరేంది, పోని నువ్వు నా లవర్ అంటారు. అక్కడ ఉండే వాళ్ళందరూ వస్తారు, వాళ్ళు వాళ్ళ అమ్మ నాయన అందరూ. ఆవిడ లవర్ కాదు, నీకు మతిమరుపు, నువ్వు ఒక పిచ్చోడివి అంటారు. అవునా, అలా జరిగిందా, ఇలా జరిగింది, ఏది ఆ క్యారెక్టర్ ఏంది, ఆ క్యారెక్టర్ డిజైన్ ఏంది, అది కూడాను ఒక కొత్త డైరెక్టర్కి ఛాన్స్ ఇచ్చాడు బాలకృష్ణ. ఒక కొత్త డైరెక్టర్కి ఛాన్స్ ఇచ్చినప్పుడు ఇటువంటి పిచ్చి పిచ్చి కథలతో వచ్చి బాలకృష్ణ కెరియర్ని నాశనం చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా నాశనం అయ్యారు. మంచి సినిమా తీస్తే కదా డైరెక్టర్ కూడా పేరు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి పిచ్చి, వాళ్ళలో ఉన్నటువంటి పైత్యం, వాళ్ళు ఏదో తీయాలి అనుకున్నటువంటి వాళ్ళ మెంటల్ కండిషన్, వీటన్నిటినీ హీరో మీద రుద్దేస్తారన్నమాట. ఎందుకంటే బాలకృష్ణకు ఉన్నటువంటి మెంటాలిటీ అది. ఒకసారి డైరెక్టర్ని నమ్మిన తర్వాత ఇంకా వాళ్ళని ఏమండు సినిమా కంప్లీట్ అయ్యేంత వరకు. సేమ్ ప్రభాస్కు కూడా అదే లక్షణాలు వచ్చాయా అనిపిస్తోంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు చూసుకోండి, ప్రభాస్ దాదాపు ఒక 5 మందికి ఛాన్స్ ఇచ్చాడు. నాకు తెలిసి సాహో సినిమా, ఆ సుజిత్ ఏం అప్పటికేం పెద్ద తోపు డైరెక్టరు కాదు, ఏమీ కాదు. ఆ సినిమాని ఎంత కావాలో అంతా తెలుగులో నాశనం చేసేశాడు. తెలుగు ప్రేక్షకులకు ఎవ్వరికీ నచ్చలేదు. హిందీ వాళ్లకు నచ్చింది, ఎంతో కొంత ఆడింది. అక్కడ ఒక మిస్ఫైర్ అయింది. ఆ తర్వాత ఛాన్సు రాధేశ్యామ్, అది కూడాను ఒక కొత్త డైరెక్టర్కే ఇచ్చాడు. అతను కూడా అప్పటికేం పెద్ద పెద్ద సినిమాలు తీయలేదు, ఒకటి రెండు ఏదో చిన్న చిన్న సినిమాలు తీశాడు, ఛాన్స్ ఇచ్చాడు. అది మరీ విచిత్రం, టైటానిక్ సినిమాని ఏకంగా డబ్బింగ్ కొట్టేశారు వీళ్ళు. జాతకాలు, హస్త సాముద్రికం ఇటువంటివి చెప్పి, అది టైటానిక్ షిప్ అయితే ఆ షిప్పు అది మునిగిపోతుంది, అదొక రకం లవ్ స్టోరీ. ఇక్కడ వీళ్ళు జస్ట్ చేంజ్ చేశారన్నమాట. జాతకాలు, దేవుడు అని చెప్పేసి తలరాత ఇవన్నీ పట్టుకొని టైటానిక్ని రీమేక్ చేసేసాడు. ఒక ప్రభాస్ లాంటి హీరో ఛాన్స్ ఇస్తే ఎలా తీయాలి?
రొట్ట రొటీన్, అదే లవ్ స్టోరీ, అదే ఇది, విరక్తి వచ్చేసింది. ఆ తర్వాత ఓం రౌత్, అతను ఏదో తానాజీనో ఏదో ఒక సినిమా తీశాడు అజయ్ దేవగన్తో, అంతకు మించి పెద్ద హిట్లు లేవు, పెద్ద చరిత్రే లేదు. అటువంటి తానాజీకి ఒక ఛాన్స్ ఇస్తే మొత్తం అంతా ఏదో యానిమేషన్ సినిమా లాగా తీసేశాడు. అది కూడాను హనుమంతుని చింపాంజీలాగా పెట్టి, రావణాసురునికి ఇక్కడ బొట్టు కూడా ఉండదు, బొట్టు కాదు కదా, ఈభూతి కాదు కదా, ఏమీ ఉండదు. రావణాసురుడు పరమ శివభక్తుడు, అటువంటి క్యారెక్టర్ని తీసుకొని ఏదో పాములతో మసాజ్ చేయించుకుంటున్నట్టు. ఆ ఓం రౌత్కి ఏమేం పైత్యాలు ఉన్నాయో సినిమా మీద అన్ని పైత్యాలు తెంచుకున్నాడు. అతనికి ఉన్నటువంటి తిక్క, ఆ తిక్కంతా ఈ సినిమాలో పెట్టేశాడు. ఆ గ్రాఫిక్స్ అవేమన్నా బాగున్నాయా అంటే అబ్బో అబ్బో వాంతికి వచ్చాయి అవి చూస్తేనే. ఏందిరా బాబు మొబైల్లో క్రియేట్ చేయొచ్చు కదా, దానికోసం ఏదో 400 కోట్లు అన్నారు, 500 కోట్లు అన్నారు, ఏమిటి ఈ కర్మ అనిపించింది. సేమ్ నిజంగా అలాగే అనిపించింది. ఆది పురుష్, అది ఆది పురుష్ కాదు సోది పురుష్ అన్నారు. ఇక ఇంకా ఎవరైనా ఆ సినిమాని సోది పురుష్ అనే పిలుస్తారు, అంత గబ్బులేపేశారు. పోని అది ఎలాగో అలా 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 వెళ్ళిపోయింది అనుకుంటే, ఈ మధ్య కాలంలో మారుతి ఈయన కనీసం 100 కోట్ల కలెక్షన్లు కొట్టే సినిమా కూడా తీయలేదు జీవితంలో. ఇటువంటి వ్యక్తికి ఛాన్స్ ఇచ్చాడు. ఇచ్చేటప్పుడే చెప్పాడు పాపం ప్రభాస్, నేను పెద్ద పెద్ద సినిమాలు తీసి అలిసిపోయాను, ఏదైనా ఒక చిన్న సినిమాతో అలా రిలీఫ్ అవుదాము అనుకుంటున్నాను, ప్రతిదీ పెద్ద సినిమానే, ప్రతిదీ సంవత్సరాలు పడుతోంది, ప్రతిదీ హెవీ వోల్టేజ్ ఉంటుంది, ఏదో ఒక చిన్న సినిమాకి అలా ఇద్దాం అనుకుంటున్నాను అన్నాడు. సరే, ఛాన్స్ ఇచ్చాడు మారుతికి. మారుతికి కూడా మళ్ళీ పైత్యం మొదలైంది. స్క్రిప్ట్ అంతా ఓకే అయిన తర్వాత ప్రభాస్ కాబట్టి అంగీకరించాడు. స్క్రిప్ట్ అంతా ఓకే అయ్యి షూటింగ్ టైం ఇన్ని రోజుల్లో ముగించాలి అంతా ఓకే అయిన తర్వాత మారుతికి కూడా మళ్ళీ సేమ్ అదే పైత్యం, అదే తిక్క మొదలైపోయింది. ఇతనికి ఏమేమి తిక్క ఉందో అదంతా తీర్చుకోవాలి అనుకున్నాడు. ఒక 500-600 కోట్లు నాశనం చేసేసేయాలి అనుకున్నాడు. ఎవరికి? ప్రొడ్యూసర్కి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, చిన్న సినిమా స్టోరీ రాసుకొని దాన్ని పెద్దగా తీస్తాను అంటే అది పిచ్చే అవుతుంది. నువ్వు రాసుకునేదే పెద్దగా రాసుకోవాల్సింది. ప్రభాస్ నిన్ను పిలిచి ఛాన్స్ ఎందుకు ఇచ్చాడు? ఒక చిన్న సినిమా తీద్దాం, కొంచెం మైండ్ అలా రిలీఫ్ అవుదాం అనుకొని ఇస్తే దాన్ని కూడా ఏదేదో చేసి ప్రభాస్ డేట్లు లేకపోతే వేరే ఏదో డూపును పెట్టేసి ఎంత కావాలో అంత ముంచి పడేశాడు అనే చెప్పుకోవచ్చు. ఈ దరిద్రానికి తగ్గట్టుగా ట్రైలరు టీజర్లో చూపించిండే సీన్స్ ఏవి సినిమాలో లేవు. ఆ ముసలి ప్రభాస్ అనేవాడు సినిమాలో లేడు. ఇదొక వింత. అసలు ఆ ట్రైలర్లో టీజర్లో ప్రజలకు నచ్చిండేదే ఆ నోట్లో చుట్టబెట్టుకొని పుట్టలో చేయి పెడితే కొరకడానికి నేనేమైనా సీమనా రాక్షసుని అనే డైలాగు అదే పెట్టలేదు మనోడు. ఇంకా పెద్ద మేధావి అనుకోండి.
ప్రభాస్ని బయటపడేసింది ఎవరు అంటే ఒక్క నాగ్ అశ్విన్ మాత్రమే. నాగ్ అశ్విన్కి కూడా ఛాన్స్ ఇచ్చాడు. కానీ బాహుబలి సినిమా తర్వాత హయ్యెస్ట్ కలెక్షన్లు ఏ సినిమాకు ఉన్నాయి ప్రభాస్ సినిమాకి అంటే ఈ సినిమాకే ఉన్నాయి, నాగ్ అశ్విన్ తీసినటువంటి కల్కి సినిమాకి. ఆయన తప్ప మిగతా వాళ్ళందరూ ప్రభాస్ని బోడిగుండు కొట్టిస్తూనే వచ్చారు వరసన. మీరు అడగొచ్చు నాతో, సలార్ డైరెక్టర్ లేడా అని. సలార్ డైరెక్టర్ ఆయన ఆల్రెడీ హిట్ సినిమా తీసినవాడు. KGF 2 అని దాదాపు ఒక 1300-1400 కోట్ల సినిమా తీసిన తర్వాత ఛాన్స్ ఇచ్చాడు. అతను పెద్ద డైరెక్టర్ కిందే వస్తాడు ఒక సినిమా పెద్ద సినిమా ఇచ్చిన తర్వాత. ఇప్పుడు ప్రభాస్ పరిస్థితి ఏమిటి అంటే చూడండి, ఇక మీదట నేను ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలి అనుకుంటున్నాడంట. ఆయన ఛాన్స్ ఇచ్చిన వాళ్ళందరూ వాళ్ళ పైత్యాన్ని తెచ్చుకున్నారు. వాళ్ళకి ఏమేమి కలలు, డ్రీమ్స్ ఉన్నాయో, సినిమా హిట్ అవుతుందా లేదా వాళ్ళకి అనవసరం, వాళ్ళ డ్రీమ్స్ వాళ్ళ కలలు అన్నీ తీర్చుకున్నారు. ప్రభాస్ మాత్రం పాపం రోజు రోజుకి పతనం అవుతూనే ఉన్నాడు. మీరు బాగా చెప్పండి, కల్కి కానీ సలార్ కానీ సినిమాలు కనుక పడలేదు అంటే బాహుబలి తర్వాత ప్రభాస్ పరిస్థితి ఏమిటి? ఏ సంపూర్ణేష్ బాబు లాగానో మిగిలిపోయేవాడు. ఆ సినిమాలు పడ్డాయి కాబట్టి ఇంకా హోప్స్ ఉన్నాయి ప్రభాస్ మీద. ఇప్పుడు నెక్స్ట్ సెలక్షన్ ఉంది చూడండి, ఆ ఫౌజీ అనే ఒక సినిమా తప్ప. ఆ ఫౌజీ అనే సినిమా అది కూడా ఏమేం గబ్బులేపుతాడో తెలియదు మేధావి, ఆయన కూడా ఏం పెద్ద డైరెక్టర్ ఏం కాదు. ఆ సినిమా తప్పిస్తే Prashanth Neel cinema, Spirit cinema మంచి డైరెక్టర్ చేతిలోనే పడ్డాడు అనిపిస్తోంది. ఎందుకంటే యానిమల్ సినిమా కానీ అర్జున్ రెడ్డి సినిమా కానీ పర్ఫెక్ట్గా దించాడు. కాబట్టి ఒక్క యానిమల్ సినిమా సందీప్ రెడ్డి వంగ అది కొంచెం మంచి డైరెక్టర్ ఛాన్స్ ఇచ్చాడు అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యూచర్లో అయితే ఇప్పుడు ఎలాగో లాక్ అయిపోయింది, ఇటు లాక్ అయిపోయింది, ఆ తర్వాత మాత్రం నేను ఇటువంటి తప్పులు చేయను అంటున్నాడంట ప్రభాస్. ఇది చాలా మంచి విషయమే. ఇప్పుడు ఉదాహరణకి బాలకృష్ణని కూడా తీసుకోండి, మంచి మంచి డైరెక్టర్లకే ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటున్నాడు. బాలకృష్ణకైతే లైనప్ చాలా లైనప్ ఉంది. ఇప్పుడు ఓ 10 మంది డైరెక్టర్లు వెంటబడుతున్నారు. చూడాలి మిత్రులారా, ప్రభాస్ తీసుకున్న ఈ నిర్ణయం మంచిదా చెడ్డదా అన్నది మీరు కామెంట్ చేయండి.